కార్తీక మాసంలో మూడో రోజు, నాలుగో రోజు కూడా కార్తీక దీపాలు పెట్టడం is amazing. పొద్దున్న సాయంత్రం కూడా పెట్టుకోవడం is happiness. కానీ నా వల్ల కావట్లేదు, స్ట్రెస్ఫుల్ అయిపోతుంది నాకు. అందుకే ఓన్లీ సాయంత్రానికి షిఫ్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా అసలు కార్తీక దీపాలు ఎందుకు పెట్టుకుంటాం మీకు తెలుసా? ఒక సైంటిస్ట్ రీసెర్చ్ చేశారంట, అసలు ఎందుకు ఇండియా మొత్తం కార్తీక మాసం వస్తే దీపాలు పెడతారు వీళ్ళు అని చెప్పేసి. దాంట్లో తెలిసింది ఏంటంటే, మనం ఆ నూనెలో ఒత్తులు కాలుస్తాం కదా, ఆ కాల్చిన వచ్చిన వాసనకి మన హృదయ సంబంధ రోగాలు ఏమన్నా ఉన్నా, లిటరల్గా హృదయ కవాటాలు ఉంటాయి కదా, అవి క్లియర్ అవుతాయి అని చెప్పేసి ఆ సైంటిఫిక్ రీసెర్చ్లో తెలిసిందంట. Not only this, there are traditions that are backed by the facts. There is always something good for the society. Eternal good is always there. That is why Sanatan Dharma is still thriving అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే it's not easy. మనం చాలా invasions we faced and there is brutal acts on the society. We still thrived all this.